మానసికంగా ప్రధాని నరేంద్ర మోడీ పనైపోయిందని లోక్సభలో విపక్ష నేత రాహుల్ గాంధీ వ్యాఖ్యానించారు. లోక్సభలో మోదీ ఎదురుగా కూర్చునే తాను ఆ విషయాన్ని స్పష్టంగా గ్రహించగలిగినట్లు చెప్పారు. ఇటీవలి లోక్సభ ఎన్నికల ఫలితాల తర్వాత ప్రధాని ఆత్మవిశ్వాసాన్ని కోల్పోయారని పేర్కొన్నారు. త్వరలో ఆయన నేతృత్వంలోని ప్రభుత్వం తొలగిపోతుందని జోస్యం చెప్పారు. ఇద్దరు ధనికుల కోసం ఆర్టికల్ 370ని నిర్వీర్యం చేసి జమ్మూ కాశ్మీర్ రాష్ట్ర హోదాను లాగేసుకున్నారని విమర్శించారు. స్వతంత్ర భారతదేశంలో ఒక రాష్ట్ర హోదాని లాగేసుకోవటం ఇదే తొలిసారి అని, గతంలో కేంద్రపాలిత ప్రాంతాలు రాష్ట్ర హోదాను సాధించాయని గుర్తు చేశారు. బుధవారం ఆయన జమ్మూ కాశ్మీర్లోని బనిహల్ అసెంబ్లీ సెగ్మెంట్ పరిధిలో ఎన్నికల ప్రచారంలో భాగంగా జరిగిన ర్యాలీలో మాట్లాడారు. ప్రస్తుతం మోదీ, అమిత్ షా వారి కార్పొరేటు మిత్రులు కేంద్ర ప్రభుత్వాన్ని నడుపుతున్నారు. మోదీ హయాంలో నిరుద్యోగం పెరిగింది. జీఎస్టీ, నోట్ల రద్దు కారణంగా చిరు వ్యాపారులు తీవ్ర ఇబ్బందులను ఎదుర్కొన్నారు. మోదీ మిత్రులుగా చెప్పే ఆదాని, అంబానీల పేర్లను నేను నేరుగా చెప్పకూడదని నాకు ఆదేశాలు ఉన్నాయి. అందుకే నేను వారిని A1, A2 అని పిలుస్తాను. ఈ ప్రభుత్వం తీరు మేమిద్దరం మాకిద్దరు అన్నట్లుగా ఉంది. ఆ నలుగురు కలిసి కేంద్ర ప్రభుత్వాన్ని నడిపిస్తున్నారు అని రాహుల్ విమర్శించారు. భారత్లోని ఇతర ప్రాంతాలతో పోలిస్తే జమ్మూ కాశ్మీర్లో పరిస్థితులు దారుణంగా ఉన్నాయన్నారు. కులగణనపై మోదీ అసలు ఆ అవసరం లేదంటారని, కానీ ఆర్ఎస్ఎస్ మాత్రం అది సరైందేనంటుందని ఎద్దేవా చేశారు. ఇంతకుముందు ఎన్నికల్లో మీరు చూసే ఉంటారు, మోదీ విశాలమైన ఛాతీతో వచ్చేవారు. ఇప్పుడు మాత్రం రాజ్యాంగాన్ని వెంటబెట్టుకుని వస్తున్నారు. మోదీ తనకు తాను నేరుగా దేవుడితో సంబంధం ఉందని చెప్పుకుంటారు. మోదీ దేవుడితో నేరుగా మాట్లాడొచ్చేమో, కానీ జమ్మూ కాశ్మీర్ ఎన్నికల విషయంలో మాత్రం దేవుడు మాత్రం ప్రజల మాటే వింటాడు అని రాహుల్ అన్నారు. ఇండియా కూటమి అధికారంలోకి వస్తే జమ్మూ కాశ్మీర్ రాష్ట్ర హోదా పునరుద్ధరణకు కృషి చేస్తామన్నారు. కాగా ఈ నెల 18, 25, అక్టోబర్ 1న మొత్తం 3 దశల్లో జమ్మూ కాశ్మీర్ అసెంబ్లీ ఎన్నికలు జరగనున్న విషయం తెలిసిందే.